సోంపల్లిలో అక్రమ ఇసుక దోపిడిని అడ్డుకున్న అధికారులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం రాజోలు మండలం సోంపల్లి ఇసుక ర్యాంపులో మైనింగ్ అధికారులు దాడులు. గత కొంతకాలంగా సోంపల్లిలో అక్రమంగా పగలు రాత్రి లేకుండా ఇష్టారాజ్యంగా ఇసుక దోపిడీ. మైనింగ్ అధికారులు ఈ రోజు ఉదయం సోంపల్లిలోని ఇసుక ర్యాంప్ వెళ్లి అక్రమంగా ఇసుక తరలిస్తున్న పదమూడు ట్రాక్టర్లను పట్టుకుని స్థానిక పోలీస్ స్టేషన్లకు తరలించారు. వారిపై కేసు నమోదు చేసినట్లు రాయల్టీ ఇన్స్పెక్టర్ సుజాత తెలిపారు. జిల్లా గనులు మరియు భూగర్భ శాఖ అధికారి వంశీధర్ రెడ్డి ఆదేశాల మేరకు ఇసుక ర్యాంపుపై దాడులు నిర్వహించినట్లు, ఏ విధమైన ప్రభుత్వ అనుమతులు లేకుండా ఈ సోంపల్లి ర్యాంప్ నిర్వహిస్తున్నారని సుజాత తెలిపారు. స్వాధీనం చేసుకున్న ట్రాక్టర్లను రాజోలు పోలీస్ స్టేషన్ కు తరలించారు. మైనింగ్ అధికారులపై ట్రాక్టర్ యాజమాన్యులు, డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. తమ వద్ద పద్నాలుగు వందల రూపాయలు వసూలు చేస్తున్నారని, మాపై కేసులు పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. ర్యాంప్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అమాయకులైన తమపై అక్రమ కేసులు నమోదు చేయడం న్యాయం కాదని ఆవేదన వ్యక్తం చేశారు.
పడి పడి లేచేను నన్ను అనాథన్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో
వెంకటానందం, ఆలూరి రమేష్ రాజు, చవటపల్లి నాగభూషణం, దెందుకూరి సత్తుబాబురాజు, రొద్దరాజు నానిరాజు, మేడిద శంకరం, Satyasrinu, Gummala Suresh తదితరులు.
పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.